Sankranti పండుగ వేళ తెలుగు ప్రజలు సరదాగా కోడి పందాలు ఆడుతుంటారు. ఈ పందాల కోసమే కొందరు ప్రత్యేకమైన కోళ్లను పెంచుతారు. సంక్రాంతి వచ్చిందంటే ఈ పందెం కోళ్లకు యమ గిరాకీ ఉంటుంది. ఇలా అమ్మడానికో లేక పందెంలో పాల్గొనడానికో పెంచుకున్నారో ఏమో గానీ ఓ పందెం కోడి ఆర్టీసీ బస్సులో మర్చిపోయారు. ఈ పందెం కోడిని వేలం వేసేందుకు ఆర్టీసీ అధికారులు సిద్ధమయ్యారు. ఇక వివరాల్లోకి వెళ్తే, కరీంనగర్ ఆర్టీసీ డిపో 2కు చెందిన బస్సు ఈ నెల 9న వరంగల్ వేములవాడ మధ్య నడిచింది. రాత్రికి వేములవాడ నుండి కరీంనగర్ డిపోకు బస్సును చేర్చారు డ్రైవర్ మరియు కండక్టర్. డ్యూటీ టైం ముగియడంతో డ్రైవర్ కండక్టర్ బస్సు దిగి వెళ్ళిపోతుండగా హఠాత్తుగా వారికి ఓ కోడి కూత వినిపించింది. దీంతో ఆశ్చర్యపోయిన వారు బస్సులో పరిశీలించగా ఓ సీటు కింద బుట్టలో పందెం కోడి కనిపించింది. ప్రయాణికులెవరో మరిచిపోయి ఉంటారని భావించి ఆ పందెం కోడిని డిపో అధికారులకు అప్పగించి వెళ్ళిపోయారు. అయితే గత 2 రోజులుగా ఆ పందెం కోడి కరీంనగర్ ఆర్టీసీ డిపోలోనే ఉంది. ఆ కోడి యజమాని వస్తే అప్పగించాలని ఆర్టీసీ అధికారులు భావించారు. కానీ ఎవరూ రాలేదు. దీంతో ఆ పందెం కోడిని వేలం వేసేందుకు అధికారులు సిద్ధమయ్యారు. ఇవాళ మధ్యాహ్నం 3 గంటలకు ఈ పందెం కోడిని వేలం వేస్తామని, ఆసక్తి గలవారు ఈ వేలం పాటలో పాల్గొని కోడిని సొంతం చేసుకోవచ్చని Karimnagar RTC depot manager Mallaiah ఓ ప్రకటన చేశారు.
మీకు మా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.